మా బాబు కోసం చేసిన rasgulla అయితే రెడీ అయ్యేదే. మరి మా బాబు పెడతా ఎట్టుండదో వాడే చెప్తాడు. శివాజీ అన్ననా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు మా పెద్ద బాబుది పుట్టినరోజు. పుట్టినరోజు ఉండదు కదా అని పొద్దున్న పొద్దుగాల లేచి పని మొత్తం అయిపోగొట్టుకునే తలకల్లా నాకు ఈ టైం అయితే అయ్యేదే. ఇప్పుడు మా బాబుకి స్నానం చేపించి కొత్త బట్టలు అయితే వేసానే. అందులో వచ్చేసి మా బాబుకి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయితే ఉన్నాయి. ఎనిమిది సంవత్సరాలు ఉన్నా కూడా మాకు ఇప్పటికీ చిన్న పిల్లని తీరు అయితే ఉన్నాడు. ఈ పుట్టినరోజుకి ఎనిమిది సంవత్సరాలు వెళ్ళి తొమ్మిది సంవత్సరాలు లేకైతే పడుతుంది. మనం తెచ్చిన పుట్టినరోజుకి బట్టలు అయితే ఇవే. మా ఆయన అయితే వీళ్ళ నాన్న నిన్న పొద్దున పోయి తీసుకొని వచ్చాడా. ఎప్పుడైనా ప్రతి పుట్టినరోజుకి కోటి మోడల్ అయితే తీసుకొస్తుంటిమి, కానీ ఈసారి ఎప్పుడైనా అవే తీసుకొస్తావు, అంగి తీసుకురా అంటే ఈసారి అంగి అయితే తీసుకొచ్చాడా. బాయ్ చెప్పు నాన్న వాళ్ళందరికీ. బాయ్. నోరు తెరిచి చెప్పాలి బాయ్. ఇటు తిరుగు బొట్టు పెడతా. అందులో వచ్చేసి ఈ రోజు ఇంకా పుట్టినరోజు అనే సంబరం మీద నా చెరుకు లేచాడు మా శివాజీ అయితే. మా పెద్ద బాబు పేరు శివాజీ, మా చిన్న బాబు పేరు సిద్ధార్థ. ఇటు తిరుగునా బొట్టు పెడతా. గుండు బొట్టు పెడతా. మా నాన్నకి ఆ బొట్టని పెట్టిన ఎంత బాగా అయితే అవుతుంది. ఇటు రోజు బడి పోయేటప్పుడు ఉత్త కుంకుమ బొట్టు ఒకటే పెట్టించుకుంటుండే. అస్సలు ఇంకా కాటికి బొట్టు పెడతానంటే కూడా వాళ్ళు అంటుండే. ఈ రోజు పుట్టినరోజు అయిన దానికి అస్సలు నోరుగా నెత్తడు. వాళ్ళకి ఫుల్ సంబరం ఉండదు వీనికైతే ఈ రోజు. ఇటు ఇంకా నన్ను బొట్టు పెడుతున్నాగానే నాకు కాటికి బొట్టు పెట్టమ్మా అంటాడు. అందరూ వాళ్ళ అత్తలు ఊరికాడ ఉండరు. పొద్దున్నే ఫోన్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పారే. వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు అంటే మా చెల్లెలు వాళ్ళు, వాళ్ళ మేనత్తళ్ళు అందరూ పొద్దున్నే చెప్పారే. మా నాన్నైతే పొద్దున్న లేచిన తలకాయలు చెప్పిన వాళ్ళ నాన్న అయితే ఇంతవరకు అసలు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళ నాన్న పొద్దున్న లేచిన తలకాయలే ఆ మేత కోసుకోవడానికి అయితే పోయిందనమాట. ఇప్పుడు వచ్చాడు పొద్దున్న పోయినాడు. ఇది తిరుగు ఇటు నవ్వు కొద్దిగా.
బట్టలు అయితే బాగా ఉపయోగం మా శివాజీకి. ఫ్రెండ్స్, మా బాబు పుట్టినరోజున మీరందరూ మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, మా బాబు శివాజీ పుట్టినరోజుకి ఒకటి స్వీట్ అయితే చేస్తా. అది ఏంటంటే rasgulla అయితే చేస్తాను. మా బాబుకి చాలా ఇష్టం అనమాట అది. అందుకనే పొద్దున్నే పాలు మా ఇంట్లో అంటే ఎంపుగొడ్డు ఉండదు కదా జ్యోతి వాళ్ళది, పొద్దున్నే అయితే పాలు పిండుకునేనా. ఇప్పుడు అదే పాలతోటే rasgulla అయితే చేస్తా. ఎట్లా చేస్తాను అనేది వీడియోలోనైతే ఉంటది. మాకైతే అమ్మాయిలు అయితే లేరు, ఇద్దరు అబ్బాయిలే. కానీ మాకు ఆడపిల్ల కావాలని అనుకుంటుంది, మాకు ఆడపిల్ల అయితే కాలేదు, ఇద్దరు బాబులే. ఇంకోటి వచ్చేసి మా తోటకోడలు అయితే పాప పుట్టేదే, ఇంకా ఆ పాపని మామైతే చూసుకుంటాము. వీళ్ళిద్దరితో పాటు ఆ పాపని చూసుకుంటాం. మాకి ముగ్గురు అనుకుంటాం, ఎందుకంటే మాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఆ పాప మా సొంత బిడ్డ అయితే అనుకుంటాము. ఇంకోటి వచ్చేసి మా పిల్లలకి అంటే మా అబ్బాయిలు ఇద్దరికి ఆ పాప అంటే చాలా ఇష్టం. ఇంటికాడికి వస్తే అయిపోయి ఇంకా ఊరు నుంచి ఇంటికి వస్తే మాత్రం ఆ పాపని రంచేపు పిడిచి పెట్టుంటారు. ఇంకా మా చిన్న బాబు అయితే ఎత్తుకోలేడు కానీ అంటే పాప బాగుండదు అనమాట, బాగా పట్టుకుంటాడు.
శివాజీ అయితే
ఇంకా ఇట్లా ఎత్తుకొని వస్తుంటాడు నా వద్దికి. ఇంకా పాప ఊరు పోయేదంటే అమ్మ పాప పోతుంది ఊరికి అని అంటుంటాడు వీడు. ఎందుకంటే
మ్యాథ్ వేసి శివ మ్యాథ్ అయిపో నాన్న, గడ్డి అయిపో తీసుకో.
శివాజీ వేసిరాళ్ళ కొత్త బట్టలు వేసుకున్నాడే.
పుట్టినరోజు నాడు ఏంలే చాలే, గట్టి పట్టుకో.
ఇంకా అదంతా అవుతుందే.
ఇక్కడ ఇక్కడ వదిలేదు ఇక్కడ పెట్టి లేదా ఏముంది మా దగ్గర
ఇట్లా ఇట్లారా ఇట్లారా అది వీటి వరకు ఆపుతుంది, దానికే అది నానే అది పడుతుంది ఒక్కోసారి.
ఆ గడ్డి ఉండదు తొక్కేది.
అవు కదా, అంత పెట్టి పెట్టుకొని మరి ఇట్లా రన్నా
ఇక్కడ ఇక్కడ శివాజీ.
అది తలకైతే ఇట్ట అంటది. పొడేం పడదు, ఊకి పొడిచేది అందరి తలకాయ ఇట్ట అంటది. నాకే భయం అవుతుంది ఒక్కోసారి దానికి అటు వాళ్ళంటే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రసగుల్లాలు అయితే చేసుకుందాము. ఇంట్లో ఇంకా ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకొని వంట అయితే నేనైతే rasgulla చేయడానికి లీటర్ పాలు అయితే తెచ్చుకున్నాను.
చేసుకుందాం.
నాకు వచ్చేసి సొమ్మె కొలదు, ఈ సొమ్ము వచ్చేసి లీటర్ పాలు అయితే పడుతుంది. ఫ్రెష్ లీటర్ పాలు అయితే జరిపేవే. ఇప్పుడు
మా విజయ్ చేయడం ఇదే మొదటిసారి. అంటే తినడం అంటే చాలా సార్లు తినేదే, కాకపోతే బయట నుండి తెచ్చుకొని. కానీ మా విజయ్ సొంతంగా చేయడం అంటే ఇదే మొదటిసారి. మరి ఎట్లా వస్తావో ఏమో.
ఈ వీడియోలో చూద్దాము ఎట్లా వస్తాయి అనేది. ఇప్పుడైతే పాలనైతే కాగబెట్టుకుందాము. నేనైతే కుండలోనైతే కాగబెడతా పాలని. పాలు బాగా కాగి కాగబెట్టుకుందాము. మంట ఎక్కువ పెట్టుకుంటే మనకి తొందరగా పాలు అయితే బాగా ఉడుకుతాయి.
పాలైతే
ఇప్పుడు ఈ ఉడికే పాలలోకి నిమ్మకాయ అయితే పిండుకుందాము. నేనైతే సగం నిమ్మకాయ కోసి అయితే పిండుతాను, ఇంకో సగం అయితే పిండుతాను.
నిమ్మకాయ అయితే పిండుకునేం కదా, ఇప్పుడు పాలు అయితే పగులుతాయి. ఆ పాలు పగలేవని చెప్పాలా లేదా? ఊరికి రెడీ అంటావు.
పగిలేవా పాలు?
అదే మరి పాలు అంటాడు ఉండేది పాలు కాదు, పగిలిన పాలు.
పగిలిన పాలు.
ఇప్పుడు తీసుకొని పక్కకైతే పెట్టుకుందాం. కొద్దిగా చల్లగైన తర్వాత ఒక కాటన్ బట్ట తీసుకొని వీటిని వడైతే పోసుకోవాల. బట్ట ఇట్లా దగ్గర పట్టుకొని వీటిని అస్సలు ఒక్క సుక్కు లేకుండా అయితే పిండుకోవాలా. పగలు పగలు వేస్తుంది. మనకి లీటర్ పాలకి ఇది ఇంత పిండి అయితే వచ్చేదే. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకొని దీన్ని అయితే మనం పిండి తీరు అయితే కలుపుకోవాలా. మనం గోధుమ పిండి ఎట్ట కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి దీన్ని. పాలు ఇరుగుడు అంటారు దీన్ని.
బాసే
గా అంటే ఒక చేతితో చేస్తా, ఇట్లా రెండు చేతులతో ఇట్లా తిప్పి పోతే పగిలిపోతాయి. దానికన్నా ఒక చేతితోనైతే బాగా వస్తాయి, ఒక చేతితోనే చేస్తా.
బాగానే చేసేలే.
చేస్తే నువ్వు చెయ్యంటే ఒక్కటే ఒకటి చేసేవే ఇంకా అయిపోయాయి. ఇవి పగిలిపోతాయి అనుకేసి చేయనట్టు దూరం పోయి కూసుకుంటుంది.
నాకు నువ్వు ఫస్ట్ సారిగా చేసేది ఒకసారి రావనుకుంటే
ఏమో వచ్చే వచ్చేవే. ఇప్పుడు బాగా వచ్చేసాయి నీకు. తర్వాత చక్కెర పాకు పట్టుకుంటాం కదా, దాంట్లోనే ఎట్లా వేసిన తర్వాత పగలని పగిలిపోయినాయేమో అని నాకి.
ఏమో చేయి చూద్దాం.
అదే చూస్తా, ఒకసారి చూస్తే మనకే ఇంకో పారికి ఈజీగా అవుతుంది. దీన్ని కానీ ఒక్క గింత కానీ తేమ లేనట్ట, అంటే పాలు లేనట్ట బాగా గట్టి పిండుకోవాలా. తేమ అంటే అస్సలు రావు. ఎంతసేపు కలిపినాను ఇప్పుడు మనం పిండిని కదా ఎట్ట కలుపుకుంటామో అట్లా కలిపినాను, దానికే వస్తాయి ఓ రకంగా.
మేలు.
ఇప్పుడైతే చేసుకునేది అయితే అయిపోయేదే. అన్ని ప్లేట్లను అయితే మరీ పెట్టుకుందాము. కడాయిలో పెట్టాను అనమాట అన్ని. నాకైతే ఇంత బాగా వస్తా అనుకోలేదు, బాగా అయితే వచ్చేది. చక్కెర పాక అయితే రెడీ చేసుకుందాం. ఒక గ్లాసు చక్కెర అయితే తీసుకున్నాను, ఇప్పుడు వేసుకుందాం. రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తాను. ఒక గ్లాసు చక్కెరకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పెట్టాను. ఇప్పుడు బాగా పాకు వచ్చేంత వరకు అయితే ఉడికి మనకైతే పాక అయితే వచ్చేదే చూడండి.
పెట్టుకోవాలా.
రెండు ఒక గ్లాసు చక్కెరకి రెండు గ్లాసులు పెట్టింటే నాకు సరిపోయేది. ఇంకా ఇప్పుడైతే తీసుకుందాము. ఇప్పుడైతే చక్కెర పాకలేకైతే వేసుకుందాము.
నిదానంగా అయితే వేసుకోవాలి ఒక్కటి ఒక్కటి.
మా విజయ్ అయితే వస్తాయో రావో అని అనుకునండే. మొత్తానికైతే ఇప్పటి వరకు అయితే మరి బాగా వచ్చేవే. ఇప్పుడు ఏమన్నా గులాబ్ జామ్ తీరి ఊదెక్తే లావే లావైతే
ఏమో కదా, నాకు కూడా ఇప్పుడే కదా, ನಾನು కూడా ఇప్పుడే చేసిండేది. అవి గులాబ్ జామున్ తీరు లావ్ అవుతావో ఏమో తెలియదు, కొద్దిసేపు చూద్దాం. వేసాం కదా ఇప్పుడు. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేస్తాను మా బాబు కోసము. లావ్ అవుతాయి అంటే నువ్వు నాన్న కదా, నువ్వేలే
అయ్యలేవా మరి
ఆడేవే,
మనం లావైతాం తిని.
మనం లావ్ అవుతామా? మా బాబు కోసం చేసిన rasgulla అయితే రెడీ అయ్యేదే. ఇప్పుడు మా బాబుకైతే పెడతాను, ఎట్లుండదో వాడే చెప్తాడు. పన్నాను ఎట్లుండదు శివ?
బాగున్నదే.
సూపరా? నోరు తెరిచి చెప్తే అందరు వింటారు. ఎట్ట కాదు బాగుండదమ్మా నల్లా.
బాగున్నది.
ఇప్పుడు కానీ చాక్లెట్లు తినకంటే ఉండడు. నువ్వు అన్ని నోరు తీసుకొచ్చేవే, ఇంక అందరికి ఇచ్చొచ్చాడే మిగతావి. ఇంకా rasgulla మాత్రం సూపర్ ఉండదు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత మెత్తగా అంత బాగా అయితే ఉండదు. కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు కదా, అందుకని వస్తావు రావని కొంచెం డౌట్ మీద అయితే చేసి, కానీ rasgulla మాత్రం బాగా వచ్చేది. చాలా మంది అడుగుతున్నారు కదా మీ కనకాంబరాల తోట చూపియండి అని. ఇదే మా కనకాంబరాల తోట అయితే. ఇవి వచ్చేసి మూడు సార్లు అయితే వేసుకున్నాను పక్కన పక్కనేగా, ఒకటి రెండు మూడు. ఈ మూడు సార్లు అయితే అందు నుంచి ఇటు వరకు అయితే వేసుకున్నానే.
ఆ గోడ మీద ఒకటి.
ఆ గోడ మీద ఒకసారి అయితే వేసుకున్నాను. నాకే ఏడను కానీ ఖాళీగా ఉంటే మాత్రం ఎప్పుడైతే ఏ చెట్టు వేసుకోవాలా, పూల చెట్ట గులాబీ చెట్ట ఇట్లా అనిపిస్తది. దానికని ఈసారి మొత్తం తోటల్లో కనకాంబరాల చెట్లే ఎక్కువైతే వేసుకున్నానే.
ఈ కుట్టకి వస్తుంది నీకు, బాగా వస్తుంది కుట్టకి.
వస్తుంది ఇప్పుడు, అంటే నేర్చుకున్నాను కదా.
నిన్నెవరు తెంపుకొని పోయిరే ఇంటి పక్క ఎవరికని చెప్పింటివే?
ఇంటి పక్కల వాళ్ళు వాళ్ళు ఊరు పోతాము ఎవరైనా కానీ అడుగుతారు కదా పూలు ఉన్నాయి కదా అని. దానికి మొన్న అడిగితే నిన్న పొద్దున అయితే తెంపుకొని పోయారు.
మా విజయ్ అయితే గొప్ప మనసు. ఏంటికంటే నాకే ఉండాలా నాకేనది ఏం లేదు. ఒక్క నెల నుంచి గులాబీ పువ్వు పగిలింటే కూడా అది అది కూడా తెం పంపించేది.
అవు
ఇంకా ఈ కనకాంబరాల పువ్వులు ఆ గులాబీ. మరి ఇంకా మిగతా ఇప్పుడు మనకైతే రెండు మొగ్గలు అయితే కనబడుతున్నాయి.
చిన్నగా ఉన్నాయి మగ్గులు, ఇంకా ఇవి మగ్గులు ఏడా
పురుగు పురుగు ఉండదు. నువ్వు భయపడతలేదన్నట్లా.
కనపడలే కదా, కనపడలేదు. ఉండే పగిలింది కదా మన గులాబీ పువ్వా, దానికి చిన్న పురుగు అయితే ఉండే, పోతాదిలే అనుకుంటే.
మా తోట మా సామ్రాజ్యము మొత్తం ఇదే. ఇదే మా వంకాయ తోట.
ఇవి రెండు సార్లు వేసుకునేమే,
ఇంత పెద్ద చెట్లున్నా కానీ వంకాయలు అయితే ఇప్పుడు పడ్డం లేదు.
అసలు కాసేలేవు.
ఎందుకంటే మొన్న మొన్న వానలు పడి పడ్డం లేదు. ఇప్పుడైతే ఇంక పూత అయితే వస్తున్నది.
అవు
సంక్రాంతి తకల్లి కాపీయాలి నువ్వు వీటిని. నువ్వేమని చెయ్యి అవి కాయలంతే.
ఏమని చేయి కాపీయాలంటే అట్లా కాసేదేం కాస్తుంది. మనం టైం సరిగా దానికి మందు వేసుకొని మందు కొట్టుకుంటేనే కదా అది పురుగు లేనట్టు ఉంటది, అది కాసేది కానీ బలంగా నిలబడి కాస్తది.
మరి రేపన్నా ఎల్లుండన్నా ఈ కనకాంబరాల పూలు అంటే దండాలు కొట్టు.
దండ కుట్టాల, దండ కుడతారు ఎవరన్నా?
దండ కాదు, దాన్ని ఏమంటారు, పెట్టుకుంటారు మీరు?
పూలు కుట్టేది అంటారు.
అట్లా కొట్టు.
కుడతానులే ఇంకా మొన్నే నిన్ను తెంపారే, ఇంకో రెండు మూడు రోజులు పోవాల.
నీ భాష మార్చేయి, నాకు నచ్చలేదు.
నాకు రాజుడే, నువ్వేమన్నా అనుకో, నువ్వేమన్నా అనుకో, నాకు రాదు. ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లోనే ఒక్కో రకం అయితే మాట్లాడుతుంటారు. మనము చిన్నప్పటి నుండి పుట్టి పెరిగి ఈ భాష నేర్చుకున్నాం కాబట్టి ఒకటే భాష అయితే వస్తది. ఇప్పుడు మధ్యలోనే వేరే భాష మాట్లాడాలంటే ఏమొస్తుంది నువ్వే చెప్పు. ఆ నానైతే మాట్లాడలే ఊకేమి, నా భాష నన్ను మాట్లాడతా అంతే మరి.
మాట్లాడలేవా? నీ భాషను మాట్లాడతావా? మాట్లాడు. కాదు అవి చెరుకులు ఇంకా మూడు వచ్చేవి చూడు.
మూడు వచ్చేవినే, రెండే కదా.
ఏ ఇంకా ఉన్నాయి
ఏ దినామిడ కానొస్తాయి పైన,
ఇటు చూడి అడగా
ఈడ ఈ పక్క
గిల్లేవా.
అవు కదా. ఇవి రెండే పెరిగిన దానికి రెండే కనపడతాయి, ఇంకా రెండు కిందే ఉన్నాయి.
మనం ఏమనుకుంటామంటే చెరుకులు నాటినప్పుడు మనం అనుకునేది ఏమనుకుంటామే, చెరుకులు నాటినప్పుడు ఆ ఒకటి నువ్వు ఒకటి నాను.
ఏమనుకుంటారు? అవు
ఇప్పుడు ఇంకా రెండు వచ్చిండే మా ఇద్దరు పిల్లలు అనుకుంటే మనం నలుగురు నలుగురు అనుకుంటే. ఎందుకంటే మాకు చెట్లు అంటే మాకు చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట.
సేమ్ అట్టే ఉండయి ఇవి. ఇంకా ఇంత
రెండు, ఒకటి నాను ఒకటి మా విజయ్ అనుకుంటుంది.
రెండు కింద చిన్న మొలకలు.
ఇప్పుడు మరి రెండు మూడు వచ్చేవే. మూడు అంటే ఇంకొకటి మా శివాజీ, రెండు మా సిద్ధార్థ, మూడు ఎవరు?
సిద్ధార్థ మూడు రెండు ఎవరు లేరు ఇంక మనమే
మన వైశాఖ లేదా చిన్న పాప, మా మా తమ్ముని కూతురు అయితే మా లైఫ్ జాయిన్ చేసుకున్నాము.
కదా. మర్చిపోయినా వయసక్కనే మర్చిపోయినా.
ఇంకా మా ఐదు మంది
ఏంటికంటే ఏంటికంటే మాకు ఆడపిల్ల లేదు కదా, మాకిద్దరు అబ్బాయిలే. వాళ్ళతో పాటు ఈ పాప కానీ ఇంకా సొంతం మా కూతురులాకే అనుకునేమన్నమాట. కానీ కూతురే ఇంకా.
కూతుర్లకే కాదు మా కూతురే.
కాకపోతే ఆయమ్మ ఇప్పుడు బాగా మా వద్దకి పెద్దనాన్న పెద్దమ్మ అనుకంటే బాగా అయితే వస్తది. సొప్పులేం పెరిగే కొద్దీ మరి మామి బాగా చూసుకొని బాగా పెంచుకుంటే మా తుక్కే మా వద్దే ఉంటది. మరి ఆయమ్మ ఎట్లా చేస్తుందో
మా విజయ మా విజయ్ అన్ని వేసింది కూడా పాపకే.
మాకు ఆడపిల్ల లేదు అంటే ఫస్ట్ మా పిల్లలు పుట్టిన తర్వాత మాకు ఆడపిల్ల లేదు. ఫస్ట్ మా తోటికోడలికి బిడ్డే పుట్టాలనుకునేటిమి. దేవుని పున్నాన మామ అనుకునింది అయితే నెరవేరేదే. ఇంగిడి తోటలో పూలు వేసిన వాళ్ళు ఆ పాపకే.
ఆ పేరు కూడా ఆ మామే మా మా ఇద్దరమే పెట్టింది.
కానీ వైష్ణవి
ఎవరన్నా కానీ వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పెట్టుకుంటారు పేరు. కాకపోతే మేమైతే
మా మామ అనుకున్న పేరు ఆ పాపకి పెట్టిండేది.
నేను మా విజయ్ అనుకున్న పేరే వైష్ణవి అని పేరు పెట్టాము. వైష్ణవి అంటే వయసు అని అయితే పిలుస్తాము. ఇంకొకటి వాళ్ళు ఇప్పుడైతే ఊరు వేరే, ఊరు దగ్గర ఉంటే మాత్రం మా దగ్గర ఎక్కువ ఉంటారు.
ఫో ఇప్పుడు కానీ ఊరి దగ్గర ఉన్నా కూడా ఫోన్ చేస్తాం మేము. వీడియో కాల్ చేసుకున్నాక ఒకటే చూస్తుంటది మా కళ్ళ కానీ లేదా వాళ్ళ అన్నోళ్ళ కళ్ళ కానీ బాగా చూస్తుంటది. ఇంకా
అందుకనే ఈ చెట్లు కూడా అంటే ఎవరో ఒక్కరే అందరు వేస్తాం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వేస్తాం చెట్లు. ఎందుకంటే అందరికి ఇష్టమే ఉంటాయి ఉంటాయి అనమాట. ఇప్పుడు నాన్న వేస్తాను అనుకో, నాకు ఒక్కటే అంతగా ఇష్టం ఉండదు. కాబట్టి అందరు వేస్తే ఇది నాన్న వేసిన చెట్టు, ఇది నువ్వు వేసిన చెట్టు అన్నట్ల ఇష్టం ఉంటుంది. ఈ కొబ్బరికాయల చెట్టు వచ్చేసి మా నాన్న వేసింది ఇది. ఈ చెట్టు ఈ చెట్టు ఈ టేకు చెట్లు వచ్చేసి నాన్న వేసినవి. ఇంకా మామిడి చెట్టు మీకు చెప్పనక్కర్లేదు, మా జ్యోతి వేసింది. ఈ చెరుకులు నేను వేసింది. ఈ కనకాంబరాల తోట మాత్రం మా విజయ, మా కనక కనకాంబరాల తోట, వంకాయ తోట, ఇంకా అవి అరటి అరటి చెట్లు, జామ చెట్లు.
నానేసినటివి నానేసినటివి గుండం అన్ని నువ్వు వేసినటివేలే.
అరటి చెట్టు నువ్వు కాదు వేసింది, నువ్వు వేసింది.
ఒకటి నాను ఒకటి నువ్వు వేసినది, ఇంకోటి వచ్చేసి ద్రాక్ష పండ్ల చెట్టు నువ్వు వేసినది.
ముందుకైతే ఇంకా మొత్తం నింపుతాం. ఇంకా ఇదల్లా ఏముందేమో మొత్తం నింపి పడేస్తాం మా విజయ్. ఇప్పటికే అసలు మాము మీకు తెలిసే ఉంటది, మా ఇంట్లో కంటే ఈ తోటలోనే ఎక్కువ ఉండేది మేమైతే. ఈడు కానీ కొంచెం మన్ను అయితే ఇప్పటిగా రెడీ చేసి పెట్టేదే పెట్టేదే. ఇదేంటికంటే ఇది
పాలకూర
పాలకూర ఏమిటికో ఎన్నికైతే పెట్టేదే.
అదొక్కటే పాలకూర విత్తనాలు, ఇంకోటి బెండకాయ విత్తనాలు, ఆ రెండే ఉండేది. ఇంకా అది ఇంత ఒకటే వేస్తే ఇంక మా తోట అనేది ఆడే ఖాళీ అయితే ఉండదు. ఇంక అన్ని చెట్లు, ఇంక కనకాంబరాలు, వంకాయ చెట్లు, మిరపకాయ చెట్లు, మందారం చెట్లు, గుండు మల్లెల చెట్లు, చెరుకులు మొత్తం. ఇంకా చూసిన వాళ్ళు మాత్రం మా తోట ఎంత బాగుండదు అనుకుంటారు, అంత బాగా అయితే ఉండదు పచ్చగా.